గుంటూరు అంజుమనే ఇస్లామియా హై స్కూల్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన విద్యా విధానంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మెగా టీచర్స్-పేరెంట్స్ మీట్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, కమిటీ సభ్యులు విస్తృతంగా పాల్గొన్నారు. అంజుమన్ కమిటీ ట్రెజరర్ మహమ్మద్ జాహీద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల మధ్య సమన్వయం ఉంటేనే విద్యార్థి విద్యా ప్రగతి సాధ్యమవుతుందని అన్నారు. విద్యార్థుల భవిష్యత్తుకు ఇది అత్యంత కీలకమైన అంశమని గుర్తు చేశారు. కార్యక్రమంలో ఉచిత మధ్యాహ్న భోజనము, యూనిఫామ్లు, షూస్, పాఠ్యపుస్తకాల పంపిణీ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ ఏర్పాట్లన్నిటికీ సహకరించిన గుంటూరు ఈస్ట్ శాసనసభ్యుడు మొహమ్మద్ నసీర్కు కమిటీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కమిటీ సెక్రటరీ సయీదా, సభ్యులు, పలువురు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ అభిప్రాయాలు తెలిపారు. విద్యార్థుల మనోభావాలు తెలుసుకోవడం, వారి అవసరాలను గుర్తించడం వంటి అంశాలపై చర్చ జరిగింది.